అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన వీడియోలో సంకష్టహార చతుర్థి వ్రతం గురించి తెలుసుకుందాం. ఈ వ్రతాన్ని మొదటిసారిగా చేయాలనుకునేవారు ఏ విధమైన నియమాలు పాటించాలి, ఈ వ్రతంలో ఎటువంటి గరికను వాడాలి, ముడుపును ఎలా కట్టుకోవాలి, వ్రత కథ, ఇంకా చంద్రుడికి ఆర్ఘ్యం ఎలా సమర్పించాలి, పూర్తి విధ పూర్తి పూజా విధానం కూడా ఎలా ఉంటుందో అని తెలుసుకుందాము. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా మాత్రం చూడండి. సంకష్టహర చతుర్థి వ్రతానికి ప్రాముఖ్యత అంటే మనకు ఎలాంటి తీరని కోరికలు ఉన్నా శీఘ్రంగా నెరవేరడానికి మనకి అందుబాటులో ఉన్నది ఈ సంకష్టహర చతుర్థి వ్రతం అనేది. ప్రతి నెల కూడా పౌర్ణమి తర్వాత వచ్చే చతుర్థి నాడు ఏ రోజున అంటే చవితి తిథి ఎప్పుడు వస్తుందో ఆ చవితి తిథి రోజున సంకష్టహర చతుర్థి వ్రతం ఆచరించాలి. ఇది సాయంత్రం వేళలో ఉన్న రోజుల్లో మాత్రమే సంకష్టహర చతుర్థి వ్రతం అనేది మనం ఆచరించాలి. సంకష్టహర వ్రతాన్ని ఎలా ఆచరించాలి అనే విశేషాలు చూద్దాము. ఉదయాన్నే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసి శుభ్రంగా స్నానాలు చేసి తర్వాత దేవుడి గదిని శుభ్రం చేసుకుని దేవుడికి ఫోటోలకి బొట్టులు పెట్టుకొని అలాగే నీట్గా ఉంచుకొని ఇల్లంతా గడపలకు పసుపు రాసి బొట్టు పెట్టి రెండు అక్షింతలు పువ్వులు వేసుకోండి గడపకి. అక్షింతలు అన్నీ కూడా లక్ష్మీ స్వరూపాలే. పసుపు అక్షింతలు అన్నీ కూడా లక్ష్మీ స్వరూపాలే. కాబట్టి అలా చేయడం వల్ల మన ఇంటిలో మన ఇంటిలోకి లక్ష్మీదేవిని మనము ఆహ్వానించినట్టు అని భావన. అలాగే పసుపు రాసుకుంటే మన ఇంట్లో ఎటువంటి బ్యాక్టీరియా కూడా ఇంటి లోపలికి ప్రవేశించకుండా ఉంటుంది. ఆ తర్వాత సంకష్టహర చతుర్థి వ్రతాన్ని మీరు ఎన్ని నెలలు చేస్తాను అని మనసులో అనుకుంటున్నారో అన్ని నెలలు స్వామి నేను ఇన్ని నెలలు చేస్తాను అని మనసులో తలుచుకోవాలి. అంటే ఒక నెల అయినా కూడా చేసుకోవచ్చు. మాకు ఈ కోరిక తీరాలి అని గట్టిగా అని మళ్ళీ అనుకుంటే ఈ వ్రతాన్ని మూడు లేదా ఐదు, పదకొండు లేదా ఇరవై ఒకటి నెలలు ఆచరించవచ్చు. మీ వీలుని బట్టి మీరు ఎన్ని నెలలు అయితే ఆచరించవచ్చు అని అనుకుంటున్నారో మీరు అన్ని నెలలు కూడా ఈ వ్రతాన్ని చేస్తాను స్వామి అని మనసులో ఒక్కసారిగా తలుచుకొని మీకు ముడుపు కట్టాలి అంటే కనుక కట్టుకోవచ్చు. ముడుపు కట్టాలి అని ఏమీ లేదండి. మీ వీలుని బట్టి మీరు మీ కోరికను బట్టి కూడా మీరు చేయవచ్చు. ఒకవేళ కట్టుకోవాలి అని అనుకున్నట్టయితే తెలుపు లేదా ఎరుపు బ్లౌజ్ పీస్ని తీసుకుని ఆ విఘ్నేశ్వరుని ముందుగా పరచండి. అంటే దేవుని గుడిలో ఎక్కడైతే పెట్టుకుంటున్నారో అక్కడ బ్లౌజ్ పీసును పరిచి దానిలో చిటికెడు పసుపు, కుంకుమ, అక్షింతలు వేసుకొని మనసులో ఉన్న కోరికను తలుచుకుని నమస్కారం చేసుకుని మూడు గుప్పెట్ల బియ్యాన్ని అందులో పోయాలి. ఆ తరువాత రెండు ఎండు ఖర్జూరాలు, రెండు వక్కలు, మీకు తోచినంత దక్షిణ పెట్టుకోవచ్చు. అయితే తమలపాకులు దానిలో ఉంచకపోవడమే మంచిది. ఎక్కువ నెలలు మనకు ఉంచినట్లయితే అవి పాడవుతాయి. కాబట్టి మిగిలినవి అన్నీ కూడా వేసి మన మనసులో కోరికను తలచి ముడివేయండి. అయితే ఈ ముడుపును ఎప్పుడు కూడా స్వామివారి దగ్గరే ఉంచాలి. ముడుపు కట్టిన తర్వాత ధూపాన్ని వెలిగించి టెంకాయని కొట్టి పళ్ళు నివేదన చేయాలి. ముడుపును ఎప్పుడు విప్పాలి అంటే మీరు ఎన్ని నెలలు చేయాలి అనుకుంటున్నారో ఆ అన్ని నెలలో ఆ ఆఖరి నెలను సాయంత్రం నైవేద్యానికి ముడుపును విప్పి ఆ బియ్యంతో నైవేద్యం చేసి పెట్టాలి. ఆ విధంగా దానిలో ఉన్న దక్షిణ వక్కలు, అదేవిధంగా తాంబూలం అవన్నీ కూడా మీ దగ్గరలో ఉన్న గుడిలో పంతులు గారికి దక్షిణగా ఇవ్వచ్చు. అయితే ఈరోజు ఉదయం మాత్రం నిత్య పూజ ఎలా చేసుకుంటున్నారో అదేవిధంగా షోడశోపచార పూజ చేసుకోవాలి అనుకుంటే చేసుకోవచ్చు. పూజ పూర్తయిన తర్వాత రోజంతా కూడా ఉపవాసం ఉండాలి. సంకష్టహర చతుర్థి వ్రతం చేయాలంటే వ్రత ఉపవాస దీక్ష ఉండాలి. ఉపవాస దీక్షలు గర్భిణీలు చేయలేం కదా ఎలాగా అనుకుంటున్నారు, అడుగుతున్నారు. అయితే గంట గంటకు కూడా వాటర్ని తాగుతూ పాలు, పండ్లు తీసుకోవచ్చండి. లేదు మేము చేయలేము అనుకుంటే మాత్రం మనసులో తలుచుకొని ఓం గం గణేశాయ నమః, ఓం గం గణేశాయ నమః, ఓం గం గణేశాయ నమః అంటూ నామాన్ని జపించాలి. అప్పుడే ఉపవాస దీక్షకు ఫలితం దక్కుతుంది. ఈరోజు కూడా ఎవరి మీద కోపగించకూడదు, అరవకూడదు, చాలా శాంతంగా ఉండాలి. అందరి మంచి కూడా మనం కోరుకుంటే కనుక అంతా మంచే జరుగుతుంది. రోజంతా ఉపవాసం ఉంటాం కాబట్టి సాయంత్రం కూడా ఇల్లు వాకిలి శుభ్రం చేసుకుని ఎక్కడైతే పూజ చేయాలి అనుకుంటున్నానో ఆ ప్రదేశాన్ని గంగాజలంతో కానీ పసుపు నీటితో కానీ శుభ్రం చేసుకోవాలి. ఒక పీఠం ఏర్పరచుకుని దానికి పసుపు రాసి కుంకుమ పెట్టుకుని దాని మీద అష్టదళ పత్రం వేసి చక్కగా దాని మీద కొత్త బ్లౌజ్ పీస్ని ఏర్పరచుకుని మూడు గుప్పెట్ల బియ్యాన్ని పోసి ఆ విఘ్నేశ్వరునికి పటాన్ని, ఫోటోని కానీ ఆ రెండు లేకపోతే విఘ్నేశ్వరుని చేసుకుని పసుపుతో విఘ్నేశ్వరుని చేసుకుని షోడశోపచార పూజ చేయాలండి. పువ్వులు అన్నీ పెడుతూ ఓం గణేశాయ నమః అని అనుకోండి. నూట ఎనిమిది సార్లు జపిస్తూ పూజ చేయాలి. గరికతో ఇరవై ఒక్క నామాలు ఉంటాయండి. ఆ గరికతో పూజ చేసుకోవాలి. గరిక అనేది ఎప్పుడు పొడవుగా పెరిగినది కాకుండా ప్రక్క ప్రక్కగా పెరిగినది గరికను తీసుకుని పూజ చేయాలి. అది మన వంశాభివృద్ధిని సూచిస్తుందండి. ఆ తరువాత సంకష్టహార చతుర్థి వ్రత కథ మనం చూద్దామండి. ఒకానొకనాడు ఇంద్రుడు తన విమానంలో దృఢంగి దృఢంగి అనే ఆయన అతను వినాయకునికి గొప్ప భక్తుడు అనే ఋషి దగ్గర నుంచి ఇంద్రలోకానికి తిరిగి వెళ్తుండగా ఇంద్రుడు తిరిగి వెళ్తుండగా గర్షిన్ అనే రాజు రాజ్యం దాటే సమయంలో అనేక పాపములు చేసిన ఒకానొక వ్యక్తి ఆకాశంలో పయనించి అవమానంతో దృష్టి సాధించాడు. అతని దృష్టి సోకగానే ఆ విమానం చటుక్కుమని భూమి మీద ఆగి ఆద్యంతరంగా ఆగిపోయింది జరగడం ఆగిపోవడం జరిగింది. ఆ విమానం అద్భుతమైన వెలుగుకి ఆశ్చర్యపోయిన ఆ దేశపు రాజు సురసేనుడు బయటకు వచ్చి ఆ అద్భుతాన్ని చూస్తూ అచ్చెరుగా తలకించసాగాడు. అయితే అక్కడ ఇంద్రుణ్ణి చూసి ఎంతో సంతోషానికి లోచ లోనైన మహారాజు ఆనందంలో ఆనందంతో నమస్కరించాడు. ఇంద్రుడికి అక్కడ విమానం ఎందుకు ఆపారు అనే కారణం అడిగారు. అప్పుడు ఇంద్రుడు, ఓ రాజు, నీ రాజ్యంలో పాపాలు అధికంగా చేసిన వ్యక్తి ఎవరిదో దృష్టి సోకి విమానం మార్గ మధ్యలో అర్ధాంతరంగా ఆగిపోయింది అని చెప్పారు. అప్పుడు ఆ రాజు, అయ్యా, మళ్ళీ ఆగిపోయిన విమానం ఎలా బయలుదేరుతుంది అని అడిగాడు వినయంగా ఇంద్రుడు. ఇవాళ పంచమి, నిన్న చతుర్థి. నిన్నటి రోజున ఎవరైతే ఉపవాసం చేస్తారో వారి పుణ్యఫలాన్ని నాకు ఇస్తే ఆ విమానం తిరిగి బయలుదేరుతుందని చెప్పారు. సైనికులను తిరిగి రాజ్యమంతా సైనికులతో తిరిగి రాజ్యమంతా తిరిగారు. ఎవరైనా నిన్నటి రోజున ఉపవాసం చేసిన వారు కనపడకపోతారా అని చూశారు. కానీ అలా ఎవ్వరూ దొరకలేదు. అదే సమయంలో కొందరు సైనిక దృష్టిలో ఒక గణేష దూత వచ్చి మరణించిన స్త్రీ మృతదేహాన్ని తీసుకువెళ్ళడం కనిపించింది. సైనికులు వెంటనే ఎంతో పాపాత్మురాలైన స్త్రీని ఎందుకు గణేష లోకానికి తీసుకువెళ్తున్నారు అని ప్రశ్నించారు. దానికి ఈ గణేష దంత గణేష దూత, నిన్నంతా ఈ స్త్రీ ఉపవాసం ఉంది, తెలియకుండానే ఈ స్త్రీ ఏమీ తినలేదు. చంద్రోదయం అయిన తరువాత లేచి కొంచెం అన్నం తిన్నది. రాత్రంతా నిద్రించి చంద్రోదయం సమయానికి నిద్రలేచి కొంచెం తినడం వల్ల ఆమెకు తెలియకుండానే సంకష్టహర చతుర్థి వ్రతాన్ని చేసింది. ఆ రోజు మరణించింది అని చెప్పారు. అంతేకాకుండా ఎవరైనా జీవితంలో ఒక్కసారైనా ఈ వ్రతాన్ని చూసి గణేష లోకానికి కానీ అనంత లోకానికి కానీ చేరుకోవడం మరణానంతరం తథ్యం అని చెప్పారు. గణేష దూతను గణేష దూతని అప్పుడు సైనికులు ఎంతో బ్రతిమాలాడారు. ఆ స్త్రీని మృతదేహాన్ని తమకిమ్మని అడగగా ఆ విమానం బయలుదేరుతుంది అని ఎంతో చెప్పారు. ఆమె పుణ్యఫలాన్ని వారికి ఎవ్వరికి ఇవ్వడానికి గణేష దూత అంగీకరించనే లేదు. ఆమె మృతదేహాన్ని నుంచి వీచిన గాలి ఆ విమానం ఆగిపోయిన చోటు చేరి విస్ఫోటనం కలిగింది. మృతదేహం పుణ్యఫలం పొందడం వల్ల ఆ దేహాన్ని తాకిన గాలి సైతం పుణ్యం పొందింది. దాని వలన ఇంద్రుడు విమానం బయలుదేరింది అని చెప్పవచ్చు. ఈ కథ సంకష్టహర చతుర్థి ప్రాముఖ్యత, ఆధ్యాత్మిక విలువలతో పాటు సంకష్టహర చతుర్థి ఉపవాసం మొదలైన విశేషాలను తెలియజేస్తుంది. వినాయకునికి భక్తులందరి ఈ వ్రతం వినాయకుడి వ్రతం చేయడం వల్ల చాలా పుణ్యం పొందుతారని భావన. ఈ వ్రతం మహత్యం వలన వ్రతం ఆచరించిన వారు ఎవరైనా సరే గణేష లోకానికి లేదా సునంద లోకానికి వెళ్తారని, అక్కడ భగవంతుని ఆశీస్సుల వల్ల ఎంతో ఆనందాన్ని అనుభవిస్తారని మాట అనుభవిస్తారని ఈ కథ సంకష్టహర చతుర్థి వ్రత కథ ఎవరైనా విన్నా చదివినా తరువాత చ చక్కగా హారతి ఇచ్చిన విఘ్నేశ్వరుని మీకు నచ్చిన పాటతో కానీ స్తోత్రాలతో కానీ పాడుతూ హారతిని ఇవ్వండి. ఆ తరువాత చంద్రుడికి ఆర్ఘ్యం లేదా చంద్రానికి నమస్కారం చేయాలి. చంద్రుడికి ఆర్ఘ్యం ఎలా ఇవ్వాలి అని అనుకుంటే కనుక మాకు ఆర్ఘ్యం రాదు అంటే చంద్ర దర్శనం చేసుకోండి. చంద్రుడు రాలేదు అనుకుంటే నక్షత్రానికి నమస్కారం చేసుకోవచ్చు. ఈ రెండు కూడా రాలేదండి అంటే ఏదైనా పరిస్థితుల్లో అనుగుణ పరిస్థితుల్లో అంటే కనుక ఆకాశంలో చంద్రుడిగా భావించి ఉపవాస దీక్షను ముగించవచ్చు. అయితే చంద్రుడికి ఆర్ఘ్యం ఎలా ఇవ్వాలి అంటే కనుక ఒక ప్లేట్లో దీపారాధన తీసుకుని దానికి పక్కనే ఒక నైవేద్యం తీసుకుని ఒక పాలు లేదా ఫలాన్ని తీసుకుని ఆ చంద్రుడికి అదేవిధంగా చతుర్థి తిథికి రెండింటికి కూడా హారతిని ఇచ్చి ఆ తరువాత మీరు ఒక చెంబులో రాగి లేదా ఇత్తడి చెంబులో మీరు అక్షింతలు పసుపు కుంకుమ పువ్వు వేసి ఆ నీటిని చంద్రుణ్ణి చూస్తూ ఏదైనా తొక్కని ప్రదేశంలో మొక్కలలో ఆ నీటిని చేతి మీద నుండి పోస్తూ కిందికి వదలండి. అదేవిధంగా చంద్రుడికి ఆర్ఘ్యం ఇవ్వడం ఎలాగా అంటే అన్నారు కదా, అలా చేస్తుంటే నమస్కారం చేస్తూ ఉంటే అదే ఆర్ఘ్యం ఇవ్వడం.
ఆ తరువాత దేవుడికి నమస్కారం చేసుకోండి. భగవంతుడా, నీ దయ వల్ల ఈరోజు సంకష్టహర చతుర్థి వ్రతాన్ని పూర్తిగా ఆచరించాను, మీ దయ మా మీద చూపించు దైవా అని నమస్కారం చేసుకుని ఉపవాస దీక్షను ముగించవచ్చు. మీరు ఈ విధంగా పూజ అయిన తరువాత అలా అల్పాహారం తీసుకోవచ్చు, లేదా దేవుడికి పెట్టిన నైవేద్యం తినవచ్చు, లేదా భోజనాన్ని చేయవచ్చు. ఆ రోజు రాత్రంతా వీలైతే జాగరణలు చేయవచ్చు. ఎప్పుడు కూడా రోజు వ్రతాలు ఎప్పుడు కూడా ఈ రోజు వ్రతాలు పూజలు చేసినప్పుడు బ్రహ్మచర్యం పాటించి పరుపు మీద కాకుండా కింద పడుకోవడానికి ప్రయత్నం చేయాలి. చాలామంది అడుగుతారండి, తరువాత ఎప్పుడు విఘ్నేశ్వరుణ్ణి కలపవచ్చు అని. తరువాత అంటే మన నిత్య పూజ చేసుకుని దీపారాధన కొండ ఎక్కాక విఘ్నేశ్వరుని పెట్టిన పువ్వులు, గరిక అవన్నీ కూడా తీసి కదిలించవచ్చు. ఆ తరువాత పటాలను పటాలను ఫోటోలను కూడా ఏ ప్రదేశంలో అయితే తీసామో అదే ప్రదేశంలో పెట్టుకోవాలి. పసుపు గణపతిని కూడా నీటిలో కలిపి మొక్కల్లో ఎక్కడ తొక్కని ప్రదేశంలో వేయాలి. అలాగే ఎప్పుడు కూడా పసుపు గణపతిని తులసి మొక్కగా మాత్రం వేయకూడదు. అలాగే ఆ విఘ్నేశ్వరుని కృపా కటాక్షాలు మీ మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి, లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks అండి.
ఇంజనీరింగ్ కాలేజ్ ఉంది కదండి. దాంట్లో చేస్తారు.